Hi friends, welcome back to my channel dhana stories. నా ఛానల్ని కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓయ్ మామ పార్ట్ 5. ఇద్దరు బట్టలు మార్చుకొని వచ్చిన తర్వాత అమ్మాయికి అబ్బాయికి మధ్యలో తెర కడతారు. వచ్చిన బంధువులు చూడటానికి కళ్ళు చాలనంత అందంగా అద్భుతంగా కనిపిస్తారు. దేవుళ్ళే భూమి మీదకి వచ్చారా అన్నట్లుగా అద్భుతంగా కనిపిస్తుంది జంట. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. అలా పంతులు గారు అమ్మాయి అమ్మా నాన్న చేత కాళ్ళు కడిగిస్తారు. కన్యాదానం చేయించి నెత్తిన నీళ్లు చల్లుకుంటారు. తర్వాత అబ్బాయి చేతిలో అమ్మాయి చేతిలో చేతులు వేయించి పాణిగ్రహణం చేయిస్తారు. తర్వాత ఇద్దరి చేతుల్లో జీలకర్ర బెల్లం పెట్టి ఒకరి తలపై ఒకరు పెట్టుకొని తర్వాత తెర తొలగిన వెంటనే ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకోవాలని చెబుతారు. అలాగే అని జీలకర్ర బెల్లం ఇద్దరి చేతుల్లో పెట్టి గట్టిగా వాయించండి అని అరుస్తూ ఆయనే ఒకరి తలపై ఒకరు పెట్టుకునే విధంగా జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. తెర తొలగిన వెంటనే ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. వచ్చిన బంధువులందరూ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. తర్వాత ఇద్దరిని పక్కపక్కనే కూర్చోబెట్టి పూజ చేసిన మంగళసూత్రాలను చేతిలో పెట్టి తాళి కట్టు నాయనా అని చెబుతారు. అలాగే అని దానిని చేతుల్లోకి తీసుకొని అమ్మాయి మెడలో 3 ముళ్ళు వేస్తాడు. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని అనుకోకపోవటంతో చాలా సంతోషంతో అమ్మాయి నుదుటిపై కిస్ చేస్తాడు. ఎవ్రీ మూమెంట్ని కెమెరామ్యాన్ చక్కగా క్యాప్ చేస్తూ ఉంటాడు. 3 ముళ్ళు వేసిన దగ్గర నుండి పసుపు కుంకుమ వేసి అక్షంతలు వేస్తాడు. ఇంకా అమ్మాయి చేత కాళ్ళకి నమస్కారం చేపిస్తారు. అబ్బాయి చేత మెట్లు పెట్టించి అగ్నిహోత్రం చుట్టూ 7 అడుగులు వేపిస్తారు. తర్వాత ఉంగరాలాట స్టార్ట్ చేస్తారు. 3 సార్లు మన చిన్ని గెలుస్తుంది. తన ఆనందంలో సంతోషాన్ని చూసుకుంటూ ఉంటాడు. ఈ సంతోషం జీవితకాలం ఉండాలి అని మనసులో కోరుకుంటూ ఉంటాడు. ఏ చిన్న కష్టం రాకుండా నేను చూసుకుంటాను అని మనసులో నీకు హామీ ఇస్తున్నాను అనుకుంటాడు. నా ప్రాణంరా నువ్వు, నిన్ను ఎందుకు కష్టపెట్టాలి అనుకుంటాను నేను. తర్వాత పంతులు గారు ఇద్దరు తలంబ్రాలు పోపిస్తారు. ఫ్రెండ్స్ అందరూ స్టేజ్ ఎక్కి సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
పంతులు గారు ఇద్దరిని బయటకు తీసుకువచ్చి, బాబు అమ్మాయికి అరుంధతి నక్షత్రం చూయించు అని చెబుతారు. విశ్వ వైషుకి అరుంధతి నక్షత్రం చూపిస్తాడు. ఆ తర్వాత లోపలికి వెళ్ళి ఇద్దరిని కూర్చోబెట్టి వాళ్ళందరూ ఆశీర్వదిస్తూ ఉంటారు. తీసుకువచ్చిన గిఫ్ట్స్ ఇచ్చేసి లంచ్ టైం అవటంతో అందరం భోజనానికి చేయడానికి వెళ్ళిపోతారు. అలా పెళ్ళి సరదాగా బంధుమిత్రుల మధ్యలో జరిగిపోతుంది. ఏ లోటు లేకుండా అంగరంగ వైభవంగా జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరూ ఈ జంటకు ఏ దిష్టి తగలకూడదు అనుకుంటూ వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఫ్యామిలీ వాళ్ళు, దగ్గర బంధువులు ఉండటంతో పెళ్ళికొడుకు పెళ్లి కూతుర్ని కూడా తీసుకువెళ్ళి భోజనం చేపిస్తారు. భోజనం అయిపోయిన తర్వాత ఇద్దరిని ఇంటికి తీసుకువెళ్ళి గుమ్మం దగ్గర ఆపి పేర్లు చెప్పాలి అంటారు. విశ్వకి చెల్లి వరుస అయిన అమ్మాయి వచ్చి, అన్నయ్య వదిన నువ్వు పేర్లు చెప్తేనే లోపలికి పంపిస్తాను అని చెబుతుంది. నేను నా చిన్ని ఇద్దరం కలిసి వచ్చాము అని చెబుతాడు. నేను మా మావయ్య విశ్వ ఇద్దరు కలిసి వచ్చామని చెబుతుంది. సరే అని పక్కకు తప్పుకుంటే నా ఆడపడుచు కట్నం ఇస్తే లోపలికి వెళ్ళనిస్తాను అని చెబుతుంది. సరే అని తన జేబులో ఉన్న 10,000 కట్టను తన చేతిలో పెడతాడు. అమ్మాయి పక్కకు వెళ్ళిపోతే ఇద్దరు ఒకేసారి కుడికాలు పెట్టి లోపలికి వెళ్తారు. ఇంకా శాంత గారు వైషుని తీసుకొని దేవుడి మందిరానికి తీసుకువెళ్ళి దీపం వెలిగించమని చెబుతారు. దీపం వెలిగించిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకో తల్లి, నీ గదిలోకి వెళ్ళి అని చెబుతారు. అలాగే అని తన గదిలోకి వెళ్ళిపోతుంది. విశ్వ నువ్వు కూడా నీ గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకోరా అని చెబుతారు. ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి పొద్దున్నుండి అలసిపోయి ఉండటంతో తెలియకుండానే నిద్రలోకి జారుకుంటారు. సాయంత్రం 5:30కి ఆ టైంలో లక్ష్మి గారు వచ్చి ఇద్దరిని నిద్రలేపి ఫేస్ వాష్ చేసుకొని హాల్లోకి రండి అని చెబుతాడు. అలాగే అని ఇద్దరు ఫేస్ వాష్ చేసుకొని హాల్లోకి వస్తారు. అలా రావటంతోనే శాంతగారు ఇద్దరికి కాఫీ ఇచ్చి వీళ్ళు తాగుతూ ఉంటే సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. రేపు మార్నింగ్ సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, అప్పటి వరకు మీరు విడిగానే ఉండాలి. ఆ సరే అని చెబుతారు. ఆ రోజు నైట్ మొత్తం ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేస్తారు.
నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ లేచి అందరు రెడీ అవుతారు. పంతులు గారు 9 కల్లా వ్రతం చేయడానికి వస్తారు. ఇద్దరిని పీటలపై కూర్చోబెట్టి సత్యనారాయణ స్వామి వ్రతం చేపిస్తారు. వ్రతం అయిపోయిన తర్వాత అందరికీ ప్రసాదం పంచిపెడతారు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ భోజనాలు చేసి జంటని ఆశీర్వదించి వెళ్ళిపోతారు. అమ్మ, రేపు ఈవినింగ్ కార్యానికి మంచి ముహూర్తం ఉంది అని చెప్పి పంతులు గారు కూడా దక్షిణ తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా ఆ రోజంతా బంధువులతో సరదాగా గడిచిపోతుంది. వీళ్ళిద్దరికీ మాత్రం పర్సనల్గా మాట్లాడడానికి కూడా కుదరదు. మధ్య మధ్యలో ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు తప్ప మాట్లాడుకున్నదే ఉండదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్, అమ్మ మేము ఇంకా బయలుదేరుతాము పిల్లల్ని తీసుకొని, కార్యం పుట్టింటి దగ్గరే జరగాలి కదా అంటుంది లక్ష్మి గారు. అలాగే తల్లి, టిఫిన్ చేసి బయలుదేరండి అని చెబుతారు. అలాగేనమ్మా అని అందరూ టిఫిన్ చేసిన తర్వాత లగేజ్ ప్యాక్ చేసుకొని కరీంనగర్కి బయలుదేరతారు. ఇంటికి చేరిన తర్వాత కొత్త జంటని గుమ్మం దగ్గరే ఆపి లక్ష్మి గారు ఎర్రనీళ్ళ దిష్టి తీస్తారు. ఇద్దరిని కుడికాలు పెట్టి లోపలికి రమ్మని చెబుతారు. లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళు హాల్లో కూర్చొని ఉంటారు. వాళ్ళ ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరూ వచ్చి వీళ్ళు వచ్చారని తెలియడంతో చూడటానికి వస్తూ పోతూ ఉంటారు. సమయం అయింది, ముందు లంచ్ చేయండి, టైం అయింది కదా అంటారు లక్ష్మి గారు. అమ్మా అని ఇద్దరు హ్యాండ్స్ వాష్ చేసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అందరూ కూర్చొని లంచ్ చేస్తారు. కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి, మీరు ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళండి అని చెబుతారు లక్ష్మి గారు. అలాగే అని ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. గదిలోకి వెళ్ళి హాయిగా నిద్రపోతారు. సాయంత్రం 5:30కి ఇద్దరిని నిద్రలేపుతారు. ముందుగా కాఫీ తాగండి, స్నాక్స్ తిని అని చెబుతారు. మీరు వెళ్ళి ముందు ఫ్రెష్ అవ్వండి, మీకోసం మీ రూమ్లో బట్టలు పెట్టానని చెప్తారు లక్ష్మి గారు. చిన్ని, నీకు నేను హెల్ప్ చేస్తాను అని లక్ష్మి గారు చిన్ని రూమ్లోకి వెళ్తారు. కిషోర్ గారు విశ్వకి హెల్ప్ చేస్తే పంచకట్టులో రెడీ చేస్తారు. లక్ష్మి గారు చక్కగా తెల్ల చీర కట్టి అందంగా రెడీ చేస్తారు. సింపుల్ జ్యువెలరీ వేసి చక్కగా లూజ్గా అల్లి మల్లెపూలు పెడతారు. కొన్ని జాగ్రత్తలు చెప్పి చుట్టుపక్కల వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు పిలుస్తాను, ఇక్కడే కూర్చో అని చెప్పి హాల్లోకి వచ్చేస్తారు.
పేరంటాలు రావటంతో ఇద్దరిని బయటకు తీసుకువచ్చి హాల్లో కూర్చోబెట్టి బంతి ఆట ఆడిస్తారు. అలా ఇద్దరు ఒకరిపై ఒకరు విసురుకుంటూ చూపుల బాణాలు వదులుతూ ఉంటారు. అప్పుడప్పుడు సిగ్గుపడుతూ ఉంటుంది వైషు కూడా. అలా వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు ఇప్పించి ఇద్దరి చేత వాళ్ళను పంపించేస్తారు. వైషుకి మేనత్త వరుస అయిన ఆవిడ వైషుని రూమ్లోకి తీసుకువెళ్ళి జాగ్రత్తలు చెబుతుంది. ఇంకా వేడి పాల గ్లాస్ చేతిలో పెట్టి రూమ్లోకి వెళ్ళాక అబ్బాయి దగ్గర ఆశీర్వాదం తీసుకో అని చెబుతారు. అలాగే అని తనని రూమ్ దాకా తీసుకువచ్చి వదిలి వెళ్తాడు. ఇక్కడ మన విశ్వాకి రూమ్ వాతావరణం చూసి టెన్షన్గా అనిపిస్తుంది. సినిమాల్లో ఇలాంటి సెట్టింగ్ చూసాం కానీ రియల్గా ఫేస్ చేస్తేనే తెలుస్తుంది ఎందుకో టెన్షన్గా ఉంది అని ఫీల్ అవుతాడు. ఇంకా పట్టీల శబ్దం వినిపిస్తుంటే డోర్ తీసుకొని లోపలికి వస్తుంది వైషు. తను డోర్ దగ్గర ఉన్నప్పుడే తనని చూసి ఫ్రీజ్ అయిపోతాడు. దేవకన్యలా నడుచుకుంటూ వస్తుందా అన్నట్లుగా చూస్తూనే ఉండిపోతాడు. వైషు దగ్గరకు వచ్చి ఫేస్పై చిటిక వేస్తుంది. ఏంటి మామ అలా చూస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు బంగారం, చాలా అందంగా ఉన్నావు అంటాడు. సరే అని పాల గ్లాస్ టేబుల్పై పెట్టి ఆశీర్వాదం తీసుకుంటుంది. తన భుజాలు పట్టుకొని పైకి లేపి తనని బెడ్పై కూర్చోపెడతాడు. అతని చేతి స్పర్శకి వైషు కూడా తెలియకుండానే సిగ్గు ముంచుకొచ్చేస్తుంది. టేబుల్పై ఉన్న పాల గ్లాస్ తీసుకువచ్చి ఇద్దరు షేర్ చేసుకుని తాగుతూ ఉంటారు. అలా ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకుంటూ కంప్లీట్ చేస్తారు. గ్లాస్ టేబుల్పై పెట్టి వైషు దగ్గరకు వచ్చి కూర్చొని, నీకు ఇష్టం లేకుండా ఏది జరగదు చిన్ని అని చెబుతాడు. అలాంటిది ఏం లేదు మామయ్య, కొంచెం టెన్షన్గా ఉంది అని చెబుతుంది. నీ టెన్షన్ ఎలా పోగొట్టాలో నాకు తెలుసు కదా అని చిన్నీని తన ఒడిలోకి లాక్కొని తన బుగ్గపై ఒక చేతిని వేసి నిమురుతూ తన గడ్డం కింద చేతులు పెట్టి తన పెదవులు అందుకుంటాడు.
మొదటిసారి తొలి ముద్దులోని మాధుర్యాన్ని ఇద్దరూ చవిచూస్తారు. మొదట వైషు కొంచెం భయపడినా కానీ తర్వాత తనకు తెలియకుండానే తను సహకరిస్తూ ఉంటుంది. తనని కిస్ చేస్తూనే బెడ్పై పడుకోబెడతాడు. అలా కిస్ చేస్తూనే తన ఒంటిపై ఉన్న వస్త్రాలను వేరు చేసే పనిలో ఉంటాడు. మామయ్య లైట్ అంటుంది. ఇంకా లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేస్తాడు. ఆ బెడ్ లైట్ వెలుతురులో తన మేని రంగు బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉంటుంది. తనను అలా చూస్తూ మైమరిచిపోతూ ఉంటాడు. తన బయటను తొలగించి తన వెండి కొండలను అలానే చూస్తూ ఉంటాడు. సిగ్గుతో రెండు చేతులు అడ్డం పెట్టుకుంటుంది. ఇంకా నిదానంగా తనని కిస్ చేస్తూనే తనలో ఉన్న భయాన్ని పోగొడుతూ మెడ మీద కిస్ చేస్తూ నిదానంగా తన వెండి కొండల దగ్గరకు వచ్చి బ్లౌజ్ హుక్స్లను పంటితో తీస్తూ ఉంటాడు. అప్పటి వరకు బందీ అయిన వెండి కొండలు ఇప్పుడు ఫ్రీ అయినట్లుగా ఫీల్ అవుతాయి. వాటిని లాలించి పాలించి పంటిఘాటును ఇస్తాడు. అలా నెమ్మదిగా బాడీ అంతా కిస్ చేస్తూ నాభి దగ్గరికి వస్తాడు. నాభి లోతును నాలుకతో కొలుస్తూ ఉంటాడు. బొడ్డుపై పంటిఘాటు ఇస్తాడు. తన నుండి రియాక్షన్ వచ్చేసరికి విశ్వలో ఇంకా ఎనర్జీ పెరిగిపోతూ ఉంటుంది. తను ప్రతిసారి ఓయ్ మామ అని పిలిచినప్పుడల్లా తనకి ఇంకా రెట్టింపు శక్తి వస్తుంది. ఇంకా తన వల్ల అవ్వక తనని పట్టుకొని తనపై లాక్కుంటుంది. తనని కిస్ చేస్తూనే వైషులోకి చేరిపోతాడు. వైషు కళ్ళ నుండి వస్తున్న నీళ్లను చూసి సారీ బంగారం, నిన్ను ఇబ్బంది పెడుతున్నాను కదా అంటాడు. వద్దు అంటే ఆపేస్తానని చెబుతాడు. నువ్వు ఇచ్చే పెయిన్ కూడా నాకు హ్యాపీనే మావయ్య అని లిప్స్పై కిస్ చేస్తుంది. తన నుండి ఫుల్ కోఆపరేషన్ వచ్చేసరికి చిన్నగా మూవ్ అవ్వడం స్టార్ట్ చేస్తాడు. అలా నెమ్మదిగా వేగాన్ని పెంచుతూ ఉంటాడు. ఫస్ట్ బాధగా అనిపించినా తనకి ఏదో తెలియని హాయిగా అనిపించడంతో తను కూడా అతనికి సహకరిస్తూ ఉంటుంది. ఇద్దరూ వారి ప్రేమను ఒకరికొకరు తెలుపుకునే పనిలో పడతారు.
వారి కలయిక ఎన్నిసార్లు జరిగిందో కూడా తెలియదు కానీ ఆ రాత్రి మొత్తం జాగారమే అయ్యింది. ఇంకా వైషు కూడా నీరసంగా అనిపించడంతో, ఓయ్ మామ ఇంకా చాలు, టైం చూడు, మార్నింగ్ 6 అయింది. ఎంత ప్రేమ చూపించినా కానీ నాకు తనివి తీరడం లేదు బంగారం అని మళ్ళీ తనను అల్లుకుపోయే పనిలో పడతాడు. ఓయ్ మామ అని అంటే ఏంటే పిల్లకం పెళ్ళామా అని మాటలు మాట్లాడే అవకాశం లేకుండా తన ప్రేమను చూపించే పనిలో పడతాడు. అలా వాళ్ళ జీవితాన్ని ఎంతో మధురంగా అద్భుతంగా మార్చుకుంటారు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. అంతవరకు బాయ్, టేక్ కేర్.